ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నిజామాబాద్ కానిస్టేబుల్ హత్య కేసు నిందితుడు రియాజ్ ఎన్కౌంటర్ అయ్యాడు. ఈ కాల్పుల విషయం తెలిసిన వెంటనే ఉన్నతాధికారులు నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి సిపి సాయి చైతన్య చేరుకున్నారు. రియాజ్ ఉన్న రూమ్ నెంబర్ 407 ని ఆయన పరిశీలించారు. సెక్యూరిటీగా ఉన్న పోలీసు సిబ్బంది, వైద్యులతో సిపి మాట్లాడారు. కానిస్టేబుల్ దగ్గర గన్ లాక్కునేందుకు రియాజ్ ప్రయత్నం చేశాడని, ఆ పెనుగులాటలోనే ఆసుపత్రి సీలింగ్ కి ఒక బుల్లెట్ తాకినట్లుగా చెప్తున్నారు. ఇవాళ ఎన్కౌంటర్ లో హతమైన రియాజ్ పై ఆల్రెడీ 40కి పైగా కేసులు ఉన్నట్లుగా చెప్తున్నారు. బుల్లెట్లు చోరీ చేయడంలో ఆరితేరి ఉన్నాడు రియాజ్. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి దివాకర్ అక్కడ ఉన్నారు. దివాకర్, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఆల్రెడీ సిపి అక్కడికి చేరుకున్నారు. మరి రియాజ్ ఎన్కౌంటర్ పై ఆయన ఏం చెప్పబోతున్నారు? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, సిపి ఇంకా 407లో ఉన్నారు. ఏదైతే రియాజ్ ఉన్నటువంటి గదిలోనే 407 గదిలోనే ఉన్నారు. ఈరోజు ఉదయం సమయంలో రియాజ్పై పోలీసులు కాల్పులు జరిపారు. పోలీసులు అక్కడ ఉన్నటువంటి బందోబస్తులో ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్పై అతని తుపాకీ తీసుకొని కాల్చే ప్రయత్నం చేశాడు రియాజ్. ఈ నేపథ్యంలోనే ప్రతిఘటించినటువంటి పోలీసులు అతన్ని పెనుగులాటలో భాగంగా అతనిపై కాల్పులు జరిపారు. దీంట్లో సీలింగ్కు కూడా ఒక బుల్లెట్ తగిలినట్లు తెలుస్తుంది. సిపి హుటాహుటిన ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇంకా సిపి 407లోనే సాయి చైతన్య సిపి ఉన్నారు. ఆయన ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని, పోలీసు విధుల్లో ఉన్నటువంటి పోలీసులను వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. నిన్న మధ్యాహ్నం 12 గంటల సమయంలో రియాజ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సారంగపూర్ ప్రాంతంలో పెనుగులాట జరిగింది. అక్కడ కూడా ఒక సివిలిజియన్ని అతను గాయపరిచాడు రియాజ్. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి పోలీసులతో కూడా ఘర్షణకు దిగాడు. ఆ ఘర్షణలో భాగంగా రియాజ్కు గాయాలయ్యాయి. ఆ గాయాల కారణంగా చికిత్స నిమిత్తం జీజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఫ్లోర్లోనే 4వ ఫ్లోర్లో 407లో రియాజ్కు చికిత్స నిమిత్తం ఇక్కడ చేర్పించారు. నిన్న సాయంత్రం 7 గంటల సమయంలో కూడా రేడియాలజీ విభాగంలో రియాజ్కు 4 రకాల ఎక్స్రేలు నిర్వహించారు, స్కానింగ్లు కూడా నిర్వహించారు. ఈరోజు ఉదయం కూడా రియాజ్ సెక్యూరిటీ ఇక్కడ ఉన్నటువంటి విధుల్లో ఉన్నటువంటి పోలీసులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడిన అనంతరం అతను ఒక్కసారిగా ఏఆర్ కానిస్టేబుల్పై దాడి చేసే ప్రయత్నం చేశారు. తప్పించుకొని పారిపోయే ప్రయత్నం మరోసారి చేశాడు. ఇందులో భాగంగానే అతని కానిస్టేబుల్ దగ్గర ఉన్నటువంటి రివాల్వర్ను తీసుకొని కాల్పులు జరిపే ప్రయత్నం చేశారు. ప్రతిఘటించినటువంటి పోలీసులు అతనిపై కాల్పులు జరిపారు. దీంట్లో ఒక బుల్లెట్ సీలింగ్కు కూడా తగిలింది. 407లో బుల్లెట్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే సిపి ఇక్కడ ఉన్నటువంటి విషయాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. సిబ్బందితో పాటు విధుల్లో ఉన్న పోలీసులకు వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. మొత్తం మీద ఈ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఘరానా నిందితుడిని అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసు బలగాలు అయితే నిన్నటి నుంచి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర పహారా కాస్తున్నాయి. రియాజు ఒక నిజామాబాద్ రౌడీ షీటర్ భాగంలో ఉన్నటువంటి రౌడీ షీటర్లో ఒక అనుచరుడుగా కూడా గుర్తించడం జరిగింది. నిన్న పెనుగులాటలో కూడా దాడి చేయడం జరిగింది. రియాజ్ను ఈరోజే రిమాండ్కు తరలిస్తారనే సమాచారం ఉన్న నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ ఘటన కలకలం రేపుతుంది. మొత్తం మీద రియాజ్ మృతదేహం ఇంకా 407లోనే ఉంది. సిపి మృతదేహంతో పాటు పరిస్థితులను ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. మరి కాసేపట్లో సిపి బయటకు వచ్చి వివరాలు వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right, thank you Diwakar.